కరీంనగర్లో నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఏడాది భవానీ దీక్షాపరుల సంఖ్య గణనీయంగా పెరగడంతో నగరం ఆధ్యాత్మిక వాతావరణంతో కళకళలాడుతోంది. కరీంనగర్లో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలపైన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గోపాలకృష్ణ అందిస్తారు.
దేవీ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కరీంనగర్ శివారు నగునూరు ప్రాంతంలో దుర్గాభవన్ ఆలయంలో ఉన్నారు. అమ్మవారి దేవీ నవరాత్రి ఉత్సవాల నేపథ్యంలో ఇక్కడ ప్రత్యేకమైనటువంటి అలంకరణలు రోజుకో రూపంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. మరోవైపు వైదిక కార్యక్రమాలు కూడా అంగరంగ వైభవంగా కొనసాగుతున్నటువంటి సందర్భం కనబడుతోంది. దేవీ నవరాత్రుల్లో ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఏ రకమైనటువంటి పూజా విధానం ఇక్కడ కొనసాగుతుందో అడిగి తెలుసుకుందాం. ఆలయ పురోహితులు ఉన్నారు. స్వామి, ఏ ఏ రకమైనటువంటి అలంకరణ అమ్మవారు దర్శనం ఇస్తున్నారు?
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సింహస్కంద సమారూఢాం కరుణామృతసాగరాం దుర్గా భవానీం తాం వందే నగునూరు నివాసిని. ఈ నగునూరులో వెలిసినటువంటి దుర్గా భవానీ అమ్మవారి నవర శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా శృంగేరి జగద్గురువుల ఆశీర్వచనములతో పురాణం మహేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క దుర్గాదేవి నవరాత్రులు చాలా ఘనంగా జరుగుతాయి. ఇక్కడ ప్రతిదీ కూడా శృంగేరి గురువు గురువుల యొక్క ఆశీర్వచనంతో శృంగేరిలో ఎలానైతే జరుగుతాయో అమ్మవారి యొక్క అవతారాలు కూడా పూజా విషయంలో కూడా అలానే జరుగుతుంటాయి. బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, ఇంద్రాణి, సరస్వతి అలంకారం, మళ్ళీ దుర్గా అష్టమి రోజున దుర్గాదేవి అలంకారం, మహర్నవమి రోజు అన్నపూర్ణ, ఇటువంటి అవ అవతారాలతో అమ్మవారు అందరికీ దర్శనమిస్తూ ఉంటుంది. ఈరోజు అమ్మవారు ఇంద్రాణి అంటే ఇంద్రుని యొక్క శక్తి రూపంలో అమ్మవారు అందరికీ కూడా దర్శనమిస్తుంది. ఇక్కడ ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా కుంకుమార్చనలు, అర్చనలు, చండీ హోమము ప్రతిరోజు కూడా జరుగుతూ ఉంటాయి. శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి అన్నట్టుగా శరత్కాలంలో అమ్మవారి పూజ చేస్తే చాలా విశేషమవుతుంది. కాబట్టి ఇటువంటి ఆ యొక్క చేసుకునేటువంటి అవకాశం కూడా అందరి భక్తులకు కల్పించడం జరిగింది. చండీ హోమము ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. చండీ ఎక్కడైతే సమ్య ఎక్కడైతే చండీ సప్తశతి యొక్క పారాయణం జరుగుతుందో అక్కడే అమ్మవారు స్థిరంగా ఉంటుంది అని అమ్మవారే చండీ సప్తశతిలో చెప్పింది. కాబట్టి ప్రతిరోజు కూడా చండీ పారాయణలు, చండీ యొక్క హోమము జరుగు జరుగుతుంది. ఇటువంటి చండీ సప్తశతి హోమం చాలా విశేషంతో కూడుకున్నటువంటిది. అటువంటి ఈ ఇక్కడ చాలా ఇదివరకు కూడా సహస్ర చండీ, శతచండీలు ఎన్నో జరిగినాయి. అటువంటి యొక్క అమ్మవారు చాలా విశేషమైనటువంటిది. అమ్మవారు భక్తులందరికీ కూడా కొంగు బంగారమై అమ్మవారు ఇక్కడ దర్శనమిస్తుంది.
సార్, భవానీ దీక్ష పరులు చాలా మంది అయ్యారు కదా, ఈ ఏడు వాళ్ళకి ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు ఆలయం?
వాళ్ళకి అల్ అల్పాహారం ఉంది. పగలు భోజనంతో పాటు చాలా మంది దా దాదాపు వెయ్యి నుంచి పదిహేను వందల మంది భవానీ దీక్ష పరులు వస్తుంది ఇక్కడ రెగ్యులర్గా. వాళ్ళకి మా ఈవినింగ్ మా టిఫిన్ అల్పాహారం కూడా ఉంది ఇక్కడ.
సో ఇది కరీంనగర్లో దేవి నవరాత్రులకు సంబంధించినటువంటి ఉత్సవాలు ప్రతిరోజు అంగరంగ వైభవంగా అయితే కొనసాగుతూ వస్తున్నాయి. దేవి నవరాత్రుల్లో ఈ తొమ్మిది రోజుల పాటు నవ దుర్గా భవాని మాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మధ్యాహ్న భిక్ష, అలాగే సాయంత్రం అల్పాహార కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు.
సామాన్య భక్తులు కూడా భోజనం ఉంది.
మరోవైపు చాలా మంది సామాన్య భక్తులకు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు చెప్తున్నారు. మరోవైపు ఆలయంలో వైదిక కార్యక్రమాలు కూడా అంతే వైభవంగా కొనసాగుతున్నటువంటి సందర్భం అయితే కనబడుతోంది. కరీంనగర్ వ్యాప్తంగా కూడా ఈసారి భవానీ దీక్షాపరుల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. ఈ నేపథ్యంలో ఆలయాలన్నీ కూడా పూర్తి స్థాయిలో కిటకిటలాడుతున్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. దేవీ నవరాత్రి ఉత్సవాలు ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్న పుణ్యక్షేత్రాలు ఇటు వేములవాడ కావచ్చు, కొండగట్టు కావచ్చు, ధర్మపురి కావచ్చు, ఈ ఆలయాల్లో కూడా అంతే వైభవంగా కొనసాగుతున్నటువంటి సందర్భం కనబడుతుంది. కెమెరామెన్ రవితో గోపాలకృష్ణ, hmtv, కరీంనగర్ జిల్లా నుంచి.